మరి ఈ రోజున మన అన్నపూర్ణ డే కేర్ హోమ్లో మరి రావులపాలెనికి చెందినటువంటి అక్షయ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మరి కేశవర్ధన్, చిరంజీవి కేశవర్ధన్ మన ముందు నుంచున్నాడు కదా. చక్కగా రామకృష్ణ గారు, అడబాల రామకృష్ణ గారు, వెంకటలక్ష్మి దంపతుల ముద్దుల కుమారుడు. చక్కగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నాడు. ఆ పుట్టినరోజును మన మధ్యలో జరుపుకోవడానికి వచ్చాడు. మరి కేశవర్ధన్ యొక్క జీవితం, భవిష్యత్తు మంచి చదువు అవ్వాలని, అలాగే మంచి ఉద్యోగం రావాలి, మంచి జీవితం ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోండి. అదేవిధంగా రామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారి దంపతులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఆ కుటుంబం మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అక్షయ సేవా సంస్థ సభ్యులను కూడా కోరుకుందాం. వాళ్ళకు కూడా మరింత శక్తిని, ధైర్యాన్ని, అలాగే మంచి ఆలోచనలు ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అన్నదానాన్ని స్వీకరించి మరి వాళ్ళని ఆశీర్వదిద్దాం. చక్కగా మంచి భవిష్యత్తు ఉండాలి, చక్కగా మంచి ఉద్యోగం రావాలి, మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా దీవించండి. అన్నదానాన్ని స్వీకరించి చక్కగా ఆ కుటుంబ సభ్యులు దీవించండి. అన్నదాత, అన్నదాత, అన్నదాత.